హలో ఫ్రెండ్స్, అందరికీ ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ సప్త శనివారం వ్రతం నాది నాలుగో వారం అండి. అయితే నేను ఇలా అయితే పూజ చేసుకున్నాను. అయితే తులసిమాల అయితే దొరకలేదు స్వామివారికి. తులసిమాల లేదు కాబట్టి గులాబీ పువ్వులు అండ్ చామంతి పువ్వులు రెండు కలిపేసి అయితే దండ కుచ్చిన స్వామివారికి దూదిమాల అయితే వేసినానండి. తులసిమాల దొరకలేదు, అసలు చేస్తానో చేయను అనుకున్నా, చాలా ఫీవర్గా ఉండే. అయితే ఇదైతే నా నాలుగో సప్త శనివారం వ్రతం అండి. నేను స్వామివారికి అయితే ఫస్ట్ ముందుగా పీట అయితే పూజించుకున్నా, మంచిగా పసుపుతోనైతే రుద్దేసి దాని మీద కుబేర ముగ్గు అయితే వేసాను. తర్వాత దాని మీద క్లాత్ అయితే వేసిన, పీటల మీద క్లాత్ వేసి బియ్యం అయితే వేసిన, కొంచెము బియ్యం వేసేసి స్వామివారిని అయితే కూర్చోబెట్టిన, బొట్లు పెట్టి మంచిగా నీట్గా ఫోటో ఇట్లా కడిగేసి స్వామివారిని అయితే కూర్చోబెట్టిన. కూర్చోబెట్టేసి స్వామివారికి చామంతి పూలు అండ్ గులాబీ పూల దండ అయితే వేసేసాను. తర్వాత దూదిమాల అయితే వేసిన. నెక్స్ట్ కలశం అయితే వేసిన. కలశంలో ఒక వక్క, ఒక ఖర్జూరు, కొన్ని అక్షంతలు, ఒక రూపాయి బిళ్ళ అయితే వేసానండి. దానిలో తమలపాకు అయితే పెట్టేసి కొబ్బరికాయ పైన బొట్లు పెట్టేసి పెట్టేసి తర్వాత జాకెట్ బట్టతో ఇలా అయితే పెట్టుకున్నాను కలశము. తర్వాత స్వామివారికి ఇట్లా అయితే దీపం నేనైతే నెయ్యి దీపం పెడుతున్నాను. నేను అయ్యవారిని అడిగిన గుళ్ళో అయ్యవారు చెప్పారు నెయ్యి దీపం అయితే పెట్టమని చెప్పారు అయ్యవారు. కనుక నేనైతే రోజునైతే ప్రతి శనివారం అయితే నెయ్యి దీపం అయితే పెడుతున్నాను. రోజు పొద్దున్నే నాలుగు గంటలకు లేచి ఇంట్లో పనంతా చేసుకొని తర్వాత స్వామివారికి సేవ చేసుకొని దీపం గిట్లా పెట్టేసుకొని పూజ చేసుకునే వరకు లేట్ అయిపోతుంది. సో కాబట్టి నేనైతే పొద్దున్నే గుడికి వెళ్ళేసి అయితే వస్తున్నాను. ఈ ఎన్ని వారాలు నేను పూజ చేస్తానో అన్ని వారాలు పూజ ఇంట్లో చేసుకొని టీటీడీ టెంపుల్కి అయితే వెళ్ళేసి వస్తున్నాను రోజు. అంటే రోజు అంటే ప్రతి శనివారం అనమాట. ఎన్ని వారాలు చేస్తానో అన్ని వారాలు అయితే వెళ్ళేసి వస్తా అని నేను మొక్కుకున్న దేవుడికి. నేనైతే నెయ్యి దీపం పెడుతున్నాను ఫ్రెండ్స్. గౌరమ్మను అయితే చేసి పెట్టుకున్నాను చిన్నగా. తర్వాత ఇవాళ నాలుగో సప్త శనివారం కాబట్టి నేను నాలుగు దీపాలు అయితే పిండి దీపాలు పెట్టుకున్నాను. తమలపాకు పెట్టేసి దానికి కొంచెము గంధము కుంకుమ పెట్టేసి ఇట్లా అయితే దీపాలు పెట్టుకున్నాను. తర్వాత వడపప్పు అయితే పెట్టిన స్వామివారికి. వడపప్పు పానకం అంటే చాలా ఇష్టం కాబట్టి వడపప్పు అయితే పెట్టిన. తర్వాత నల్ల నువ్వులు కొంచెం బెల్లం అయితే పెట్టినానండి. నల్ల నువ్వుల లడ్డు చేయడానికి నాకు టైం అస్సలు లేకుండే. సో ఇట్లా అయితే చేసిన. ఎనిమిదో శనివారం ఇంకా చాలా పెద్దగా చేస్తా అని స్వామివారికి నేను మొక్కుకున్నా. ఆ రోజు నేను పనికి వెళ్ళను.
నాకు ఇప్పుడు నేను పొద్దున్నే పని ఉంది కాబట్టి సిక్స్ థర్టీకి ఇంట్లో నుంచి వెళ్తా కాబట్టి ఫోర్కే లేవాల్సి వస్తుంది. ఫోర్కే లేవ లేచి ఇంట్లో పనంతా చేసుకొని అయ్యవారిని పూజించే వరకు ఈ టైం అవుతుందండి. లేట్ అవుతుంది కాబట్టి గుళ్ళోకి వెళ్ళేసి దర్శనం చేసుకొని పనికైతే వెళ్ళిపోతున్నాను నేను. మా మమ్మీ కూడా కొంచెం హెల్ప్ చేస్తుంది నాకు. ఇట్లా అయితే హారతి అయితే ఇచ్చేసుకున్న స్వామివారికి. కొంచెం ఎనిమిదో వారం అయితే కొంచెం ఇంకెక్కువ పండ్లు అవన్నీ పెట్టేసి చేసుకుందాం అనుకుంటున్నాను, కానీ నా వల్ల కావట్లేదు. నా దగ్గర డబ్బులు లేవు కాబట్టి నా దగ్గర ఎంత ఉంటే అంతనే చేసుకుంటున్నాను. స్వామివారికి నేను మొక్కిన, అయ్యా నా దగ్గర ఉంటే ఎంత ఉంటే అంతలో చేస్తా అని నేను మొక్కిన స్వామివారికి. ఇవాళ ఏంది ప్రత్యేకత అంటే నేను పెట్టిన దీపము స్వామివారి ఫోటోలో కనిపించింది. నాకు అది చాలా అంటే చాలా సంతోషం అనిపించిందండి. సో ఫైనల్గా ఇది. సో వీడియో చూసారు కదా. ఇప్పుడు వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching. Finally ఇట్లయితే చేశానండి. Thank you.